హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే మీకు హెర్బల్ టీ. ఇది చాలా మంచి బిజినెస్ కాన్సెప్ట్ అవుతుంది. సో రకరకాల హెర్బల్తో తయారైన హెర్బల్ టీ అనేది మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ హెర్బల్ టీతో పాటు ఈ షుగర్ పేషెంట్స్కి సంబంధించినది కూడా రకరకాల హెర్బల్తో కూడిన టీ అనేది ఉన్నాయి, అది కూడా ఉన్నాయి. సో ఇటువంటి ప్రోడక్ట్ని మనం మార్కెటింగ్ చేయడం ద్వారా మంచిగా ప్రాఫిట్ అనేది ఎర్న్ చేయొచ్చు. అంటే మీరు ఇప్పుడు ఏం చేయాల్సిన పని లేదండి, ఆల్రెడీ ఆ కంపెనీలు తయారు చేసి ఉంటాయి. మంచి బాక్స్ ప్యాకింగ్ కావచ్చు, ఇటువంటి బాటిల్ ప్యాకింగ్ కావచ్చు. అంటే కొన్ని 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 కంపెనీలు వచ్చి బాటిల్లో ప్యాక్ చేసి ఇస్తుంది, కొంతమంది వచ్చి బాక్స్లో ఇటువంటి బ్యాగ్స్, టీ బ్యాగ్స్ వస్తాయి కదా, టీ సంచి చిన్న చిన్నది మీరు చూసుంటారు. మీరు రైల్వే స్టేషన్స్లో టీ అడిగితే మనకి ఆ డిప్ చేసుకోవడానికి ఇటువంటి టీ అంటే టీ పొడి బ్యాగ్ కూడా ఇస్తారనమాట. మనం లైట్గా అంటే లైట్, మీడియం అంటే మీడియం, స్ట్రాంగ్ అంటే కాస్త ఎక్కువసేపు డిప్ చేస్తే చాలు. ఈ విధంగా మీరు చూసుంటారు ఆటోమే అంటే ఎన్నోసార్లు ట్రైన్లో ప్రయాణించేటప్పుడు సేమ్ అటువంటిది హెర్బల్ టీ బ్యాగ్స్ వచ్చేస్తాయి. నార్మల్గా ఏం చేస్తారు, ఆ టీ బ్యాగ్స్ అనేది వేసి దాంట్లో హీట్ వాటర్ పోస్తారు. హీట్ వాటర్ పోసి ఒక రెండు నిమిషాలు లేకపోతే ఒక నిమిషం వదిలితే ఆటోమేటిక్గా దా అంటే కొంతమంది హనీ యాడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, లేకపోతే నార్మల్గా అలానే కాస్త చేదు వగరు ఇవన్నీ అలవాటు ఉన్న వాళ్ళు ఆ టేస్ట్ అలానే సిప్ చేసే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. కనుక ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు దీంట్లో ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ అంటే కొత్త కొత్తగా అంటే కొత్త కంపెనీలు మార్కెట్లో వచ్చిన కంపెనీలు ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ అనేది ఇస్తాయి. అంటే దాని మీద ఎంఆర్పి ఇప్పుడు టూ ఫిఫ్టీ రూపీస్ ఎంఆర్పి ఉందనుకోండి, మీకు వన్ ట్వంటీ ఆ రేటుకి ఇచ్చేస్తారనమాట. అంటే వన్ థర్టీ రూపీస్ ఆ బాక్స్ మీద ప్రాఫిట్ మార్జిన్ అనేది ఉంటుంది. మీరు ఏ విధంగా సేల్ చేయాలి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ పేషెంట్స్కి అంటే ఆ బెనిఫిట్ అయ్యేలా కొన్ని హెర్బల్ టీస్ ఉన్నాయన్నమాట. మంచి కంపెనీలు తీసుకొని అంటే మీకు అటువంటివి విలే విలేజెస్ వైపు తిరిగి కిరాణా షాప్స్కి వేయొచ్చు అనమాట. ఎక్కువ డయాబెటీస్ పేషెంట్స్ ఫుల్గా ఉన్నారు మన ఏపీ తెలంగాణలో, వాళ్ళకు కూడా చాలా చాలా యూస్ఫుల్ అనమాట. కంటిన్యూగా యూస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు టీ అంటే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు తాగుతారు కదా, పెద్దవాళ్ళు అయితే మూడు పూటలు తాగే వాళ్ళు కూడా ఉన్నారు. సో కనుక ఇది కంటిన్యూగా వాళ్ళు అయిపోతూ ఉంటుంది, టీ బ్యాగ్స్ అనేది అయిపోతూ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ మీ దగ్గర కంటిన్యూగా ఆర్డర్ పెట్టి తీసుకుంటూ ఉంటారు. హెర్బల్ టీ అనేది హెల్త్కి చాలా చాలా మంచిదండి. మీరు చిన్న స్టాల్ పెట్టుకొని కూడా అమ్మొచ్చు. ఇటువంటి బాక్స్ ప్యాకింగ్ రావాలి, చూడండి ఎంత నీట్గా ఉంది. ఇటువంటి బాక్స్ ప్యాకింగ్ రావాలి. ఇది మీకు బ్యాగ్స్ అయితే టీ బ్యాగ్స్ అయితే, లేదు డైరెక్ట్గా ఈ విధంగా మీరు హెర్బల్స్ ఇస్తున్నానంటే ఆ బాటిల్స్ ప్యాకింగ్లో వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా ఆల్రెడీ ఆ కంపెనీ వాళ్ళే ప్యాక్ చేసి ఇచ్చి ఉంటారనమాట. ఓకేనా, ప్యాకింగ్ మొత్తం ఏ టు జెడ్ వాళ్ళది వచ్చేస్తుంది. మీరు ఏ కంపెనీ తీసుకుంటున్నారో ఆ కంపెనీ వాళ్ళే మీకు ఇప్పుడు ప్యాకింగ్. ఇప్పుడు ప్రముఖ కంపెనీలు ఉన్నాయి, అది లిప్టన్ కావచ్చు, ఇంకా రకరకాల కంపెనీలు. సో ఆ ప్రముఖ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఈక్వల్గా తీసిపోకుండా, దానికి ఏమాత్రం తీసిపోకుండా బ్రాండింగ్ చేసేవాళ్ళు, అంటే నీట్గా బాక్స్ ప్యాకింగ్ చేసి ఇచ్చే కంపెనీలు చాలానే ఉన్నాయన్నమాట.
సో ఎందుకంటే ప్యాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఆకర్షణగా ఉండాలి, అప్పుడు అట్రాక్టివ్గా ఉంటేనే త్వరగా మార్కెట్ అవుతాయి. సో ఎంత మంచి ప్రోడక్ట్ నాణ్యత గల హెర్బల్స్ లోపల ఉన్నా కూడా ప్యాకింగ్ సరిగా లేకపోతే తీసుకోరనమాట జనాలు. కనుక నేను ప్రతిసారి ప్యాకింగ్ గురించి చెప్తూ ఉంటాను. కనుక మీరు చిన్న స్టాల్ పెట్టుకొని సేల్ చేయొచ్చు. హైదరాబాద్ లాంటి సిటీలో మీరు ఇవి టార్గెట్ చేశారంటే నెలకి లక్ష నుంచి రెండు లక్షలు ఎర్న్ చేయొచ్చు. టీ వ్యాపారమే అవసరం లేదు. ఇటువంటి హెర్బల్ టీ హెల్త్కి హెల్త్ బెనిఫిట్స్ అయింది అంటే నార్మల్ హెర్బల్ టీ కావచ్చు, గ్రీన్ టీ కావచ్చు, హైబిస్కస్ టీ కావచ్చు, ఎన్ని రకాల టీలు ఉన్నాయో దానికి సంబంధించింది మొత్తం కూడా బాక్స్ ప్యాకింగ్ చేసేసి నీట్గా మీరు స్టాల్ పెట్టుకొని సేల్ చేయొచ్చు అనమాట. రెగ్యులర్గా తీసుకుంటారండి, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువ కనుక. నెక్స్ట్ అంటే ఇప్పుడు షుగర్ పేషెంట్స్ అనుకోండి, నార్మల్ పంచదార బెల్లం వేసుకొని తాగలేరు కదా, సో తాగకూడదు కదా, అటువంటి వాళ్ళు ఎక్కువ ఇప్పుడు ఇటువంటి గ్రీన్ టీ, హెర్బల్ టీకి మారిపోతున్నారు. చాలామంది షుగర్ పేషెంట్స్ మన ఇండియా మొత్తం ఉన్నారు కనుక. లేదు అంటే మీరు లైసెన్స్ తీసుకొని, లైసెన్స్ జిఎస్టీ ఇవన్నీ తీసుకొని లూజ్లో తీసుకొని హెర్బల్ టీ లూజ్ ఇస్తారు, కిలోల లెక్కన నూట యాభై అలా వస్తాయి. అవి తీసుకొని నూట యాభై నుంచి రెండు వందల వరకు ఉంటాయి. అవి తీసుకొని మీరు బాక్స్ ప్యాకింగ్ టీ బ్యాగ్లో ప్యాక్ చేసి బాక్స్లో ప్యాక్ చేసి మార్కెటింగ్ చేసుకోవచ్చు. అప్పుడు మీరు రెండు వందల గ్రాములే నూట యాభై రూపాయలు అలా ఇస్తారు. అంటే మీకు ఏడు కిలో మీద ఏడు వందల యాభై రూపాయలు ఖర్చులు అన్నీ పోను కూడా అది రెండు వందలు బాక్స్ ప్యాకింగ్ ఒక నూట యాభై పోయినా మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు ప్రాఫిట్ ఉంటుంది. దీంట్లో మీరు యాభైయో వందో ఒక బాక్స్ మీద పెట్టుకొని మిగతా మొత్తం అంటే డీలర్స్కి, స్టాక్ తీసుకొని అమ్మే వాళ్ళకి, హోల్సేలర్స్కి, రిటైలర్స్కి షేర్ చేయాల్సి ఉంటుంది. మీకైతే కిలోకి యాభై రూపాయలు అలా మార్జిన్ పెట్టుకుంటే సరిపోతుంది. సో దానికి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవసరం. మీరు బ్రాండింగ్ చేయాలంటే లైసెన్స్ తీసుకొని అన్ని ఇన్వెస్ట్మెంట్ చాలా అంటే ఎక్కువ అంటే ఒక రెండు మూడు లక్షలు ఉంటే సరిపోతుంది అనమాట. ఆ విధంగా కూడా చేయొచ్చు. సో ఫస్ట్ మీరు గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, ఈ బిజినెస్ మీద గ్రౌండ్ రీసెర్చ్ చేసి ఫస్ట్ దీంట్లో మీ వల్ల అవుతుంది మార్కెటింగ్ చేయడానికి అంటే అప్పుడు ఈ బిజినెస్లో దిగండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.